రూపాయలు ఉండకు పెట్రోల్కు వంద రూపాయలు నేను సంపాదించుకోవాలి, వంద రూపాయలు బండిలో ఓపించుకోవాలి. బండిలో ఓపించుకున్న వంద రూపాయల మట్టుకు ఎట్లా సంపాదించుకోవాలి? ప్రోడక్ట్ అమ్మాలి. ఈరోజు నేను ప్రోడక్ట్ అమ్మితే రేపు పొద్దున నాకు వంద రూపాయలు పెట్రోల్కి వస్తుంది. డబ్బులు లేవు, డబ్బులు లేనటువంటి పరిస్థితి. పొద్దున తొమ్మిది గంటలకు బయటకు వెళ్ళాలి, సాయంత్రం ఏడు గంటల దాకా ఇంటికి రావద్దు. ఫిక్స్ అయిపోయినా. ఎవరు దొరికితే వాళ్ళకు ప్లాన్లు చెప్పిన, ఎక్కడ దొరికితే అక్కడ ప్లాన్లు చెప్పిన, ఇంటికి మాత్రం ఒకటే ఫిక్స్, ఈ రోజు నేను ఇంత పని చేసినాకనే ఇంటికి పోతా. మీకు తెలుసో తెలియదో, ఒక వన్ వీక్ లోపల వారం రోజులలో నేను తక్కువలో తక్కువ యాభై నుంచి అరవై వేల రూపాయల సామాన్ అమ్ముతున్నాను. ప్రతి నా సొంత టర్న్ ఓవర్, నా ఫస్ట్ మంత్ చెక్ రెండు వేల నాలుగు వందల రూపాయలు. ఫస్ట్ మంత్ చెక్ రెండు వేల నాలుగు వందల రూపాయలు. సెకండ్ మంత్ చెక్ నాలుగు వేల ఆరు వందల రూపాయలు. థర్డ్ మంత్ చెక్ పద్నాలుగు వేలు. బ్రౌంజ్ డైరెక్టర్ పదివేల పీవీ. ఈరోజు ఐదు వేల ఐదు వందల పీవీ వేస్తాం, చాలా కష్టపడతాం. మినిమం నా సొంతంగా నేను ఆ పని చేస్తున్నాను. ఈ ఒక్క పని చేయడం వల్లనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అవుతుండే ప్లాన్, ఒక్కొక్క రోజు కాకపోతుండే, కానీ నా టార్గెట్ ఒకటే ఉంటుండే, ఖచ్చితంగా వారంలో ఇంత ఇంత పీవీ తీయాలి. బాగా సమ్మర్ వచ్చింది, ఒక రోజు అయితే భయంకరంగా ఫుల్ ఎండాకాలం, భయంకరంగా ఎండలు కొడుతున్నాయి. ఇంట్లోకి వెళ్ళి మార్నింగ్ రెగ్యులర్గా బయటకు వెళ్ళినట్టు వెళ్తుండే. ఫుడ్ అంటే ఇంట్లో తినిపోతే ఫుడ్, లేకపోతే అంతే సంగతి. ఆ రోజు ఏదో అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో నాకు తెలియదు, ఆ రోజు ఇంట్లో కూడా ఫుడ్ తినలేదు, జస్ట్ టీ తాగి బయటకు వెళ్ళిన. టీ తాగి బయటకు వెళ్తే రమ్మన్నటువంటి వ్యక్తులు అక్కడ దాకా పోయినాక ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా పరిస్థితి ఏంటిది అంటే, నేను ఎట్లా ఎట్లా డిపెండ్ అవుతుంది అంటే, నేను ఈ సార్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, సార్ ప్లాన్ చెప్పినప్పుడల్లా కొన్ని నీళ్ళు ఇస్తాడు కదా, ఆ నీళ్ళతోటి కడుపు నింపుతుంది. వాళ్ళు చాయ్ ఇస్తే చాయ్ కడుపు నింపుతుంది. చాయ్ నీళ్ళు ప్లాన్ ప్రజెంట్ ఎవరైతే ప్లాన్ చెప్తే వెళ్తుంటున్నో వాళ్ళ.